హాయ్ అండి, అందరికీ ఎలా ఉన్నారు? Welcome back to our channel santhoshiallinonechannel. ఈరోజు వచ్చేసి మనం ఇది పాత కాలపు వంటకం అండి. ఇది చాలా బాగుంటుంది. ఆయిల్ కూడా ఎక్కువ పట్టదు. ఇదివరకు రోజుల్లో ఎక్కువ నూనె వాడకుండా వంటకాలు చేసేవారు కదండి. అలాగా ఇది సింపుల్గా అయిపోతుంది. అలా దానికోసం నేను ఒక కొబ్బరికాయ, ఒక మామిడికాయ, ఒక ఉల్లిపాయ అన్నది తీసుకున్నాను. వీటిని కొబ్బరి అన్నది తురిమేసుకోవాలి. ఆనియన్స్, మామిడికాయ అలాగే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. అలాగే 4 పచ్చిమిర్చిని దంచేసుకున్నాను ఈ విధంగానే. దంచుకున్న తర్వాత వీటన్నింటిని మనం ఎందులో అయితే ఈ కర్రీ వండాలనుకుంటున్నామో అందులో వేసేసుకుందామండి. ఒక బౌల్ తీసుకుని దాంట్లో వేసేసుకోవాలి ఇవన్నీ. కొబ్బరి, మామిడికాయ ముక్కలు, అలాగే ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి దంచింది వేసేసుకుని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇవన్నీ కలిసిపోవాలి. చూసారు, ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులో కొద్దిగా పసుపు, అలాగే కారం, రుచికి సరిపడా ఉప్పు కూడా వేసేసుకోవాలి. ఇందులోనే కారం అన్నది మీరు స్పైసీని బట్టి వేసుకోండి. ఇవి కూడా ఒకసారి బాగా కలిపేసుకుందామండి. చూసారు, ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత ఇందులో వాటర్ వేసుకోవాలి. ఇది మునిగేంత వరకు వేసుకోవాలి వాటర్ అన్నది. అన్నీ ఇన్ని కాకుండా మీకు ఇవన్నీ మునిగేంత వరకు వాటర్ అన్నది వేసుకోవాలి. చూసారా, ఈ విధంగా వాటర్ వేసేసుకోవాలి. ఇంకొంచెం పడతాయి వాటరు, ఇంకొంచెం వేసేసుకుందాం. కొద్దిగానే పడతాయండి. చూసారా, ఇంకొంచెం వేసాను. వేసేసుకుని దీన్ని స్టవ్ మీద పెట్టేసుకుందామండి. ఈ ఆయిల్ వాటర్ అన్నది అంతా ఇంకిపోయేంత వరకు ఉడికించేసుకుందాం. చూసారు, గ్యాస్ మీద అయితే పెట్టేశాను నేను. చూడండి, ఉడుకుతుంది కదా. మధ్య మధ్యలో ఒకసారి కలుపుకుంటూ ఉండాలి, అలా వదిలేయకండి. మధ్య మధ్యలో ఒకసారి కలుపుతూ ఉండండి. వాటర్ అంతా పీల్చేసుకునే వరకు కూడా ఉడికించేసుకుందాం. చూసారు, ఈ విధంగా దగ్గరకు పడేంత వరకు ఉడికించేసుకోవాలి. చూడండి, ఈ విధంగా దగ్గర పడిపోవాలన్నమాట. దీన్ని ఈ విధంగానే తినేస్తారండి చాలామంది. నేను దీనికోసం పోపు పెడుతున్నాను. మీకు ఆయిల్ ఇష్టం లేదనుకున్న వాళ్ళు ఆ విధంగా అయినా కూడా తినేయచ్చు. దీనికోసం ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసానండి. ఆయిల్ పెద్ద ఎక్కువ వేయలేదు, కొద్దిగానే వేసాను అనమాట ఆయిల్ అన్నది. దీనిలో పోపు వేసేసుకుందాం. నేను వెల్లుల్లి దంచుకున్నానండి. ఒక వెల్లుల్లి తీసుకున్నాను. ఆ వెల్లుల్లిని దంచేసుకున్నాను. ఇది వేసేసుకుని బాగా ఫ్రై అవ్వాలి. వెల్లుల్లి అన్నది కొంచెం బాగా ఫ్రై అయితే మీకు టేస్ట్ బాగుంటుంది, ఆ ఫ్లేవర్ అంతా దాంట్లో పడితేనే. ఒకసారి ఫ్రై అయిన తర్వాత ఇందులో శనగపప్పు, అలాగే కొద్దిగా మినప్పప్పు, కొద్దిగా జీలకర్ర వేసేసుకుని ఒకసారి ఫ్రై చేసేసుకుందాం. వీటన్నింటినీ ఒకసారి ఫ్రై అవ్వాలి. ఇది ఫ్రై అయిన తర్వాత ఇందులో ఎండుమిర్చి వేసుకోవాలండి. చూసారు, ఈ విధంగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో ఎండుమిర్చి అలాగే కొంచెం కరివేపాకు వేసి దీన్ని కూడా చిటపటలాడేంత వరకు ఫ్రై చేసేసుకుందాం. కరివేపాకు వేగితే సరిపోతుంది. ఇది ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టుకున్నాం కదండి కొబ్బరి మామిడికాయ మిశ్రమాన్ని, దాన్ని వేసేసుకోవాలన్నమాట. ఇందులోని పోపు అన్నది వేగిపోయింది. బాగా వేగితేనే మీకు బాగుంటుంది పోపు అన్నది. ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదండి ఉడికించి కొబ్బరి మామిడి, దాన్ని వేసేసుకుందాం. ఈ పోపు అంతా ఈ మిశ్రమంలో కలిసేంత వరకు కలిపేసుకుందామండి. ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఎక్కువ సేపు కూడా మనం ఫ్రై చేయని అవసరం లేదన్నమాట. పోపు అన్నది ఆప్షనల్ మాత్రమేనండి. మీకు ఆయిల్ వాడకూడదు అనుకున్న వాళ్ళైతే పోపు మానేయాలి. లేదు అనుకుంటే పోపు వేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ విధంగానే ఒకసారి ట్రై చేసేయండి. ఒక నిమిషం పాటు ఫ్రై చేసేసుకుందాం. అంతేనండి, ఒక నిమిషం పాటు ఫ్రై అయిపోతే సరిపోతుంది. చూసారు, ఈ విధంగానే రెడీ అయిపోయింది. వేడివేడిగా రైస్లోకి చపాతీలోకి కూడా చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు ఇలా ట్రై చేసేయండి. హెల్తీగా, ఎక్కువ ఆయిల్ అన్నది పట్టదన్నమాట. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మరో మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.